Hi friends, welcome RL hello world. ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ చూపిస్తున్నాం కదా ఒక బ్యాక్గ్రౌండ్, ఇక్కడ ఉన్న మొత్తం కూడా నేచర్ అండి. మనకు అడవిలో ఉన్నాం అన్నమాట. అడవిలోకి వచ్చేసి అక్కడ మనకు ఒక తెల్లటి వైట్ కలర్ ఒక టెంపుల్ కనిపిస్తుంది. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్దాం. అంటే చుట్టూరా ఎవరు ఉండరు, ఏకాకిగా వచ్చాము. ఇక్కడ ఏ విధమైన అనిమల్స్ అలాగే జంతువులు క్రూరమృగాలు ఎలాంటివి ఉన్నాయో మనకైతే ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. సో కొత్తగా వచ్చాము. ఈ ప్లేస్ ఎక్కడ ఉన్నది అనేది మీకు లాస్ట్లో చెప్తాను, అంటే ఈ వీడియో చివరిలో చెప్తాను. సో మొత్తాన్ని కూడా సింగిల్గా వెళ్ళిపోదాం అనమాట లోపలికి, అడవి లోపలికి. సాధ్యమైన వరకు ఇలాంటి రిస్క్ అయిన పనులు ఎప్పటికీ చేయకండి. సో వీడియో వచ్చేసి మనము ఇప్పుడు వచ్చేసి హాఫ్ కిలోమీటర్ నడిచిపోవాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నా కదా రాళ్ళగుట్ట మొత్తం కూడా ఆ విధంగా ఉంటుంది. మీకు అహోబిలంలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ టెంపుల్ కాదండి. సో నాకైతే టెంపుల్ కాదు, నేచర్ చూద్దాము అని ఈ రోజు ఒక కొండ ప్రాంతంలోకి వచ్చామన్నమాట. ఓకే డన్
పెట్టుకోండి. ఇలాగా అడవి ప్రదేశాలలో నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కడి నుంచి ఏ జంతువు దాడి చేసేది తెలియదు కదా. మనకి ఇక్కడ చూడండి, ఎవ్వరు కూడా కనిపించరు, ఒక్క మనిషి కూడా ఉండడనమాట. లోపలికి వెళ్ళిపోతున్నాం కొండ లోపలికి. అంటే ఇది చాలా భయంకరమైన కొండ, కానీ మనం మొత్తం వెళ్ళట్లేదు. ఎందుకంటే లోపల ఏవైనా ఉంటే, అంటే సింహాలు పులులు అలాంటివి ఉంటే మనం ఉండేదే సింగిల్గా. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడ దగ్గట్లో ఒక తెల్లటి టెంపుల్ కనిపిస్తుంది. ఆ టెంపుల్ దగ్గర ఎవరైనా ఉంటారేమో అనుకుంటున్నాను. వెళ్ళిపోదాం, పైకి వెళ్ళిపోదాం, కొండ పైకి వెళ్ళిపోదాము. మీకు ఒకటి తెలుసా, ఇప్పుడు వచ్చేసి మనకు సమ్మర్ వస్తున్నందుకు మొత్తం కూడా చెట్లు ఇక్కడ ఈ రాళ్ళ గుట్ట వెంబటి, అంటే మనకి ఇక్కడ కనిపించే రాళ్ళ వెంబటి నీళ్లు పారేటమాట. ఇక్కడ అయితే పారడం లేదు. అంటే రాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, అవి తట్టుకుంటే పడితే కింద పడిపోతాం ఒకటేసారి. మర్రి చెట్టు అనుకున్నా, కానీ ఇది మర్రి చెట్టు కాదండి బాబు. ఏం చెట్టు చూడండి. ఇక్కడ ఏంటివో మనకు తిన్నారు, అది ఏమిటన్నది మనకైతే సరిగ్గా అర్థం కావడం లేదు. ఇక్కడైతే వాటర్ ఉన్నాయి, తడి తడిగా వాటర్ ఉన్నాయి. అలాగే చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో, అంటే మొత్తం కూడా కొలను మాదిరి ఇక్కడ పారుతూ వస్తుంది అనమాట. గుండ్లు భయంకరంగా ఉంటాయి. మర్రి చెట్టు అక్కడ కనిపిస్తుంది మనకు ఒకటి. పాములు అట్లాంటివి కూడా ఉంటాయి ఇక్కడ. చాలా జాగ్రత్తగా ఉండాలి కొండ ప్రదేశాలు. ఎప్పుడైనా సరే మీరు ట్రావెల్ చేసే వాళ్ళు సింగిల్గా, అంటే ఎవరు వెళ్ళని ప్రదేశాలకు, కొండ ప్రాంతాలకు వెళ్ళకండి. చాలా వాటరు పారేటివి ఒకప్పుడు ఇక్కడ, అంటే నాకు కూడా తెలీదు, వేరే వాళ్ళు చెప్పారు. ఈ ప్రాంతం వచ్చేసి మనకు కర్నూలు జిల్లాలో ఉంటుందండి. కర్నూలు జిల్లాలో ఎక్కడనేది లొకేషన్ స్పాట్ మీకు ఇక్కడ లొకేషన్ చూపిస్తాను. ఇక్కడ వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. పైకి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవడానికి ఎలా ఉందో చూడండి. నేచర్ చాలా అద్భుతంగా ఉంటుందబ్బా. అంటే సింగిల్గా అంటే లవర్స్కి స్పాట్ ఎక్సలెంట్ స్పాట్ అని చెప్పొచ్చు. ఎవని అడ్డాసం ఉండదు, ఎవరు మనల్ని డిస్టర్బ్ చేయరు, విచ్చలవిడిగా ఎంజాయ్ చేయొచ్చు లవర్స్కి అయితే. అంటే ఇక్కడ టెంపుల్ ఉందండి, మళ్ళీ తప్పు అనుకోకండి, స్వామివారి టెంపుల్ ఉందన్నమాట. మనకు ఏ స్వామి అనేది పేరైతే తెలీదు, దగ్గరికి వెళ్ళి ఒకవేళ ఇక్కడ పూజారి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కొండ ప్రదేశాల్లో వెళ్ళి అడుగుదాము, అంటే స్వామివారి పేరు ఏం పేరు అనేది. ఇక్కడ వాటర్ పారుతున్నాయి. మనకు సిచ్యువేషన్ ఏమిటంటే మనకు కరెంట్ సప్లై కూడా ఉంది. ప్లాస్టిక్ ఎంత చెత్తగా తయారైపోయిందంటే మన దేశంలో, దేశాన్ని సర్వనాశనం చేసేది ప్లాస్టికే నాకు తెలిసి. చూడండి మరి ఇంత నేచర్ పెట్టుకొని ఇంత కొండ ప్రదేశాల్లో ప్లాస్టిక్ ఏ విధంగా ఉందో, మొత్తం కూడా ప్లాస్టిక్ మయమే. కొండల్లో కూడా, అంటే టౌన్లు, పట్టణాలు, పెద్ద పెద్ద సిటీలు కాదనకుండా ఇక్కడ కొండ ప్రాంతాల్లో కూడా ప్లాస్టిక్ మయమే అయిపోయింది మొత్తం కూడా. సో కొండలు ఎవరు లేరు. ఇక్కడ ఒక చిన్న బిందె ఉంది, ఆ బిందెలో నీళ్లున్నాయి. అక్కడ ఒక కొంగ ఉంది, అది లేచిపోవడం లేదు, మనల్ని చూసి కూడా భయపడడం లేదు. ఇక్కడ ఏదో అడ్రస్ ఉందండి, మెట్లు ఉన్నాయి. మంగల్ మహేష్ అంట, అలాగే పూజారి చిన్న అంట. వాళ్ళ మొబైల్స్ నెంబర్స్ ఇచ్చారు అక్కడ మనకు. ఇక్కడ మనకు మోటార్ కూడా పెట్టారేమో, ఒకప్పుడు మోటార్ ఉండేటివేమో. ఇక్కడ వాటర్ ఉన్నాయి, ముందుగా వాటర్ తాగేసి వెళ్ళిపోదాం.
కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రతి వాటర్ కూడా మనము సేవించడమే చాలా బెటర్. ఎందుకంటే ప్రకృతితో మమేకమై ఉంటాయి. అనేక బెరడాలు, అనేక కొమ్మలు, అంటే మనం రాళ్ళు, అంటే ప్రోటీన్స్, విటమిన్స్ అనేటివి మనకు రాళ్ళలో ఎక్కువగా ఉంటాయి కదా. అంటే రాళ్ళు కరిగి మనకు మన పెద్దలు చెప్తారు, అంటే ఎర్ర నేలల్లో ఉండే వాటరు శుద్ధి చేసుకొని తాగితే చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా మగవారికి అంటే ఏ విధంగా ఉంటాయో అనేది చాలామందికి తెలుసు అనుకుంటా. సో ముందుగా మనము వాటర్ సేవించి ముఖం కడుక్కొని వెళ్ళిపోదాము, పైకి వెళ్ళిపోదాం ముఖ్యంగా ఇక్కడ నుంచి. సో చెప్పాను కదా, చాలా అద్భుతంగా ఉంటుంది నేచర్ అనేది. మనకు ఒక చిన్న కోతి అయితే ఉంది, మనకు అక్కడ చూపిస్తాను. ఆ కోతి వయసు అయిపోయింది, మనల్ని అయితే ఏమి అనదు, మనం దాన్ని ఏమనకూడదు. సో ఒద్దికి వచ్చేసింది, మనం వెళ్ళిపోదాం దాని దగ్గరకు.
మీకు చెప్పాను కదా, నేచర్ చాలా అద్భుతమైనది, అలాగే ఎంతో అందమైనది. మనకు ఆ కోత అయితే మనల్ని ఏమీ అనట్లేదు, కానీ మన భయం మనం ఉండాలి. ఎందుకంటే మన దగ్గర ఉండే అన్నీ కూడా లాక్కొని వెళ్ళిపోతే కొండల్లో అది ఎక్కడికి వెళితే మనం అక్కడికి వెళ్ళలేము. ఇక్కడైతే నేను వచ్చినప్పుడు ఒకప్పుడు ఒక 12 సంవత్సరాల కిందటనో 13 సంవత్సరాల క్రితం వచ్చానండి ఇక్కడికి. నాకు అంత ఐడియాగా లేదు, అంటే అప్పుడు చిన్న పిల్లవాడిని, అప్పుడు ఈ మెట్లు అనేటివి లేవు. కానీ ఇక్కడ చూడండి, చాలా అద్భుతమైన నేచర్ ఉంటుంది. అంటే కొండ ప్రాంతం ఇది, ఎవ్వరు ఉండరు, సింగిల్గా రావచ్చు. మనకు ఈ ప్రదేశం ఎక్కడుందో మీకు చెప్పలేదు కదా, కర్నూలు జిల్లాలో డోన్ దగ్గర ఉందండి. డోన్కి 2 కిలోమీటర్స్. మనకు లొకేషన్ స్పాట్లో పెట్టేస్తాను, మీరు ఏం వరి అవ్వకండి.
అలాగే ఇలాంటి ప్రదేశాలు చాలానే ఉంటాయి, ప్రతి జిల్లాలో ఉంటాయి. సో కొండలు చూడండి, మనకు పొగ మంచు కారణంగా సరిగ్గా వ్యూ కనిపించడం లేదు. మీకు సమ్మర్లో వచ్చేస్తే నేచర్ చూడాలనుకునేంత ఉంటుంది. మొత్తం కూడా లాక్ వేసేసారు, తాళాలు వేసేసారు అన్నమాట. ఎవ్వరు ఉండరు, చెప్పాను కదా నేను ఒక్కడినే ఏకాకిగా వచ్చేసాను. మన చుట్టూ పక్షులు, కొమ్మలు, రాళ్ళు, రెమ్మలు తప్ప ఏవి ఉండవు. ఇక్కడ రక్తం ఉందబ్బా ఏదో మనకైతే తెలీదు, చూడని చూపించకూడదు కానీ తప్పదు. రక్తం అయితే కాదులేండి, అది కుంకుమ నీళ్ళు. చూశారు కదా, మనకు ఈ టెంపుల్ ప్రాంగణం అనేది ఎవ్వరు లేరు. మనం ఏ విధంగా అయినా సరే షూట్ చేయొచ్చు, కానీ కొన్ని నియమాలను మనం పాటిద్దాం, ఎందుకైనా మంచిదే. చాలామంది మొబైల్స్ నెంబర్స్ అలాగే వాళ్ళ వాళ్ళ పేర్లు ఏవేవో చాలా రాసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడి నుంచి పైకి వెళ్ళడానికి లేదబ్బా. సో మీకు వచ్చేసి ఇక్కడ ఉన్న టెంపుల్ పేరు వచ్చేసి మనకు శ్రీ కనుమ తిమ్మారాయుడు స్వామి దేవస్థానం అంట. సో నిల్ల మోటార్స్ పైప్ లైన్లు వేయించిన దాతలు. అలాగే ఇక్కడ మనకు అడ్రస్ అయితే ఇవ్వలేదు. రేకుల షెడ్ దాతలు మనకు ఎక్కడ లొకేషన్ అనేది స్పాట్ మనకు సరిగ్గా ఇవ్వలేదబ్బా. కానీ అడ్వెంచర్ చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా జరుగుతుంది అని విన్నాను. లోపలికి వెళ్ళడానికి ఉండదు, మొత్తం కూడా లాకేసి పెట్టేశారు.
జీవితం చాలా విలువైంది. ఇప్పుడు చెప్పాను కదా మీకు, నేచర్కి వచ్చే ముందు చాలా జాగ్రత్తగా రావాలని. నాకు ఇక్కడికి వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏమిటంటే, నేను ఎంతోమంది చాలా వరకు ట్రావెల్ చేసే వాళ్ళని చూశాను. కానీ నా ట్రావెల్ ఎక్స్పీరియన్స్లో ఈరోజు ఏం జరిగిందంటే, నేను ఇక్కడికైతే ఎలాంటి చిరుధాన్యాలు కానీ, అంటే నేను తినే ఏ ఫ్రూట్స్ కూడా తీసుకొని రాలేదు. కానీ ఇక్కడికి వచ్చాక అర్థమైందబ్బా, సో ఏదైనా తీసుకుని వచ్చింటే బాగుండేది అనేది. అంటే ఎందుకంటే ఇక్కడ ఉన్న ఒకే ఒక్క కోతుంది, అది కూడా చాలా దీనంగా చూస్తుంది మన వైపు. అంటే దాన్ని చూసినప్పుడు అనిపించింది, ఇలాంటి బ్రతుకు మనకు వస్తే ఎలా ఉంటుందో. అంటే మనము అక్కడిక్కడికి నేనైతే చాలా తిరుగుతాను. అంటే ఒక ప్రదేశంలో స్టిల్ ఒకటే ప్రదేశంలో నేను ఎప్పటికీ ఉండాలనుకోను. అంటే అలా తిరుగుతున్నాను కదా, అలా తిరుగుతూ చాలా జంతువుల్ని, అలాగే చాలా మంది జనాలను, అలాగే ఎన్నో ప్రకృతి అందాలను చూస్తుంటాం కదా. అలా చూసే మూమెంట్లోన ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, మనదంటూ మన బ్రతుకంటూ ఏదైనా ఒక అర్థం ఉందంటే ఇలాంటి వాళ్లకు సహాయం చేయాలంటే ఇలాంటి మూగజీవాలకు సహాయం చేయాలి. సో ఈరోజైతే నేను ఏమి తీసుకురాలేదండి. సో నా దగ్గర ఏదైనా ఉందంటే ఖచ్చితంగా
దానికి అందజేస్తుంటే, దానికి ఇస్తుంటే కనీసము నన్ను పేస్ట్, కనీసం పేస్ట్ అన్న ఉందేమో చూద్దామంటే కూడా పేస్ట్ కూడా లేదు నా లగేజ్లో. సో చూస్తున్నారు కదా, నా బ్యాగులో కనీసం పేస్ట్ కూడా లేదు. అంటే అట్లీస్ట్ దానికి ఒక పేస్ట్ అయినా పెట్టి, అంటే ఈరోజు నా చేతులారా అంటే నేను వచ్చిన దానికి ఒక పేస్ట్ అయినా పెడదాం అనుకున్నా. సో నా దగ్గర ఏమైతే తెచ్చుకోలేదు. మీరు సాధ్యమైన వరకు ఎప్పుడైనా సరే కొండ ప్రదేశాలకు వెళ్తే ఖచ్చితంగా ఏదైనా పట్టుకుని వెళ్ళండి, మీకోసం కాకపోయినా అక్కడున్న మూగ జీవాలకైనా. అంటే నేచర్ అనేది మనకు ఏం నేర్పిస్తుందంటే ప్రతిదీ అంటే మనమే మనమే తినాలి, మనమే ఉండాలి కాదు. ఒక మొక్క ఉంది, అది ఏది తినదు, ప్రకృతి నుంచి ఎన్నో తీసుకుంటుంది, ప్రజలకు ప్రపంచానికి ఇస్తుంది. మనం అలాగే మనం తీసుకున్నది ప్రకృతి నుంచి ఏదైనా సరే కనీసం ఒక మూగజీవికైనా సాయం చేయండి. సో అడ్వెంచర్ అనేది మీకు ఈ రోజు ఏమిటంటే ఈ నేచర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకు చెప్పాను కదా, మనకు కర్నూలు జిల్లా డోన్ దగ్గర ఉంటుందండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే చాలా అద్భుతమైన నేచర్ ఉంటుంది. మనకు సమ్మర్లో వచ్చేయండి, అంటే మనకు ఇక్కడ పొగ మంచు కారణంగా సరిగా కనిపించడం లేదు. ఈ విధంగా ఉంది మనకు. ఈ మొక్క ఏ మొక్కలో మనకైతే తెలియదు కానీ మొత్తం కూడా ఆకులు మొత్తం కూడా రాలిపోయాయి అనమాట. సో మెట్లు అనేటివి మనకు ఈ విధంగా ఉంటాయి. చాలా దగ్గరే, అంటే అంత పెద్దగా ఏమీ మనకు కొండపైన ఏమీ ఉండదు. అంటే కొండకి కొంచెం మధ్య భాగంలో ఉంటుందన్నమాట ఈ ప్రదేశం వచ్చేసి. చాలా రకాల కోతులు వచ్చేస్తున్నాయి. మనం ఇక్కడ ఉండడం మనకైతే చాలా వరకు సేఫ్టీ కాదు అనుకుంటున్నాను. ఎందుకంటే అవి అన్నీ ఒకేసారి దాడి చేస్తే మనం ఏమి చేయలేమబ్బా. అంటే 1 2 అయితే మనం ఎదుర్కోగలము, కానీ అవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే బెటర్. Okay done. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాగ అడవి ప్రాంతంలో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది దానికైతే ఎలాంటి భయం అనేది లేదు, అలాగే ఉద్దికి వచ్చేస్తుంది. నేనైతే ఒక పైప్ పట్టుకున్నా. సో చూశారు కదా, ఈ పైప్ పట్టుకున్నా, దాన్ని అయితే కొట్టనులేండి, ఎందుకైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి. అవి ఎందుకంటే అవి అనిమల్స్, మనకు మనలాగా తెలివి ఉండదు దానికి. కానీ ఆ విధంగా భయపడించడం మన కర్తవ్యం, ఎందుకంటే అది మీందుకు వచ్చేసే ఛాన్స్ ఉందన్నమాట. అందుకనే దానిని భయపెట్టడం జరుగుతుంది. అంటే అంత ఘోరంగా ఉంది, ఎవరు కూడా లేరు ఇక్కడ. చూపిస్తూ చూడండి, ఈ విధంగా ఉంటే ఈ విధమైన ప్రదేశాల్లో పాములు అలాంటివి పెద్ద పెద్ద పాములు ఉంటాయేమో మనకైతే తెలీదు. సింగిల్గా వచ్చేసాను. ఆ పైపు ఇప్పుడు కూడా నా దగ్గర ఉంది. అంటే ఈ పైపును కింద తీసుకున్నాను అక్కడ. అంటే దీంతో నేను దేనిని కొట్టలేదు, కానీ మన భయం మనకు ఉండాలి కదా. మనము ప్రతి ఒక్కరు అంటారు మనకు భయం లేదు, నాకు భయం లేదని. భయం ఉండాలి మామ. అంటే భయం లేకపోతే ఎలా ఉంటుందో తెలుసా? సో జీవితంలో ఇప్పుడు నా దగ్గర ఇది లేకపోతే ఖచ్చితంగా దాడి చేసేటివి అవి. మొత్తం కూడా ఒక 5 వచ్చేసాయి. అవి కట్టకట్టుకొని మాట్లాడుకొని వచ్చినట్టున్నాయి మన దగ్గరికి అన్నీ కూడా. సో ఇక్కడ పెద్ద ఒక మర్రి చెట్టు ఉందని చెప్పాను కదా, ఈ మర్రి చెట్టు చూడండి. ఈ మర్రి చెట్టు పైన అయితే ఏమీ లేదు, మనకు చాలా అందంగా ఉంది.
సో ఇలాంటి అందమైన ప్రదేశానికి ఖచ్చితంగా రాండి అబ్బా. మీరు ఎక్కడంటే మనకు కర్నూలు జిల్లా డోన్ దగ్గర ఉంటుందండి. డోన్ దగ్గర మనకు స్పాట్ పెడతాను, లొకేషన్ స్పాట్ పెడతాను అనమాట. కొండ ప్రాంతం అంటే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, అడవుల్లో సాధ్యమైన వరకు సింగిల్గా ఎప్పుడు వెళ్ళకండి. ఇక్కడ కొండ ముచ్చుకోతులు కూడా ఉన్నాయి. నాకు అవంటే చాలా భయం. సో అవి వాటిని చూస్తేనే లగెత్తరా బాబు లగెత్తని పరిగెత్తేవాడిని చిన్నప్పుడైతే. ఇప్పుడు కూడా అంతే భయం. ఒక్కటి ఉంది అంతే, ఆ ఒక్కటే కనిపించింది మనకైతే. చాలా ఉంటాయి అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఎంత త్వరగా బయటకు వెళ్ళిపోతే, అంటే ఈ అడవిలో నుంచి ఎంత త్వరగా బయటకు వెళ్ళిపోతే అంత మంచిది. ఎవరు లేని ప్రదేశం అంటే నేను ఎవరు లేని ప్రదేశంలో ఇప్పుడు వచ్చాను, కొత్తగా వచ్చాను ఇక్కడికి కూడా. నాకు తెలియని స్పాట్ ఇది. అంటే ఇంతకుముందు తెలుసు, ఒక 10-12 సంవత్సరాల కింద తెలుసు, కానీ ఇప్పుడు కొత్తగా వచ్చేసాను. అందుకే మళ్ళీ ఎప్పుడు కూడా ఇలాంటి ప్రదేశాలకు ట్రావెల్ చేయాలంటే భయం వేస్తుంది. అంటే ట్రావెల్ చేయకూడదు అనుకున్నా. ఇప్పుడు కూడా నా దగ్గర ఈ పైపు ఇలాగే పెట్టుకొని ఎందుకు వెళ్తున్నానంటే, మార్గ మధ్యంలో ఏవైనా ఇలాంటి చిన్న చిన్న కోతులు అలాంటివి వస్తే కనీసం దీన్ని చూసైనా భయపడతాయి. అంటే ఇది దానికి భయమేమి అంటే దీన్ని చూస్తే దానికి ఏమంత పెద్ద దెబ్బ ఏం తలగదు, కానీ మన దగ్గర ఒక ఆయుధం ఉంది అనే ఒక కాన్సెప్ట్ దానికి క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. ఓకే డన్ గైస్, ఇదండి మనకు ఈ రోజు ట్రావెల్ ట్రిప్లో భాగంగా. సో ఇది నా ఎక్స్పీరియన్స్, ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఏమిటంటే ఇక్కడ నేర్చుకునేది ఏమిటంటే, నేను జీవితం అంటే అడవిలోకి వెళ్తే మనము గ్రామాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో జీవించే వాళ్ళము. మనం అడవిలో వెళ్తే ప్రదేశాలు ఎలా ఉంటాయి, అడవిలో జీవించే. ఓకే డన్, ఇదండి మనం ఈరోజు ట్రావెల్ ట్రిప్లో భాగంగా మనము అడవిలో వెళ్తే ఎలాంటి ప్రదేశాలు ఉంటాయి అంటే కోతులతో ఎలా మమేకమై ఉండాలి అంటే నాకైతే చాలా భయం వేసింది. అంటే నిజంగా అంటే అవి మనల్ని పట్టుకొని వెళ్ళిపోతాయేమో, మన దగ్గర ఉన్న సామాగ్రిని తీసుకొని వెళ్ళిపోతాయి అనిపించింది. ముఖ్యంగా కొండముచ్చు కోతులు అబ్బా, నాకైతే చాలా భయం అవి. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం మనకు కామెంట్ చేయండి గైస్. ఇప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు ఒక కొత్త ట్రావెల్ టిప్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching guys, love you all, జై హింద్.